ఇప్పుడు నేను పచ్చి శనగపప్పుతో పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో ఒక కాఫీ గ్లాస్ అన్ని పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ప్లస్ ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. వీటిని ఇలా వేయించాలి. అంటే కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక ఎనిమిది అలా తీసుకోవచ్చు కాఫీ గ్లాస్కి. ఇలా వేయించుకోండి, ఎర్రగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే బాగా వేగుతాయి. సో ఇలాగా సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోండి. ఫస్ట్ అలా వేయించుకుందాం. ఎలాగ ఎర్రగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత అప్పుడు మనం ఆఫ్ చేసేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. చూసారా, ఇలాగ రోస్ట్గా వేయించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్లో ఒక కాఫీ గ్లాసు పచ్చిశనగపప్పు వేసాను. ఒక ఆరు ఎండుమిర్చి వేసి ఇలా వేయిస్తున్నాను. కొంచెం కారం తినే వాళ్ళైతే ఇంకొక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి, పర్వాలేదు. ఈ పచ్చిశనగపప్పుని ఎండుమిర్చిని వేయించుకున్నాం కదా, అవి చల్లారిపోయాయి. చల్లారిన తర్వాత ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు చూడండి, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలానే తగినంత సాల్టు, చింతపండు వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టేద్దాం. పచ్చడి రెడీ అయిపోయింది. అయితే ఈ పచ్చడి రెడీ అయిపోయింది. మనకు కొంచెం మెత్తగా రావాలంటే కొంచెం వాటర్ ఇలా ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ మనం మిక్సీ పట్టేయటమే. చూసారా, పచ్చిశనగపప్పు పచ్చడి రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చెప్తున్నాను. ఒక బాణంలో ఒక రెండు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ప్లస్ ఒక కాఫీ గ్లాసు పచ్చి శనగపప్పు తీసుకోండి. అలానే వాటికి తగ్గ ఎండుమిర్చి తీసుకొని కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత, ఎర్రగా వేయించుకున్న తర్వాత అవి చల్లారనిచ్చి మిక్సీ జార్లో ఏం చేయాలంటే కొంచెం చింతపండు, ఇవి చల్లారిన తర్వాత పచ్చిశనగపప్పు ఎండుమిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీ అవి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో కొంచెం చింతపండు, సాల్టు, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేస్తే చాలా టేస్టీ అయిన కమ్మనైన పచ్చి శనగపప్పు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది మనం రొట్టెలో నంచుకున్న, ఇడ్లీలో నంచుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కాసుకుని కాచుకుని అన్నం వేడన్నంలో ఈ పచ్చడి వేసుకు తింటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా ఈ పచ్చిశనగపప్పు పచ్చడి? చాలా హెల్దీ అయిన పచ్చడి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. నాకు మరింత సబ్స్క్రిప్షన్స్, వాచ్ టైము పెంచేటట్టు చూడండి. Please watch my videos, like, share and subscribe to my channel. Thank you.